Hi friends, welcome back to Riya Anvi collections and vlogs. ఈరోజు అయితే నేను కొన్ని చీరలకి కుచ్చులు వేసుకున్నాను. అవి ఎలా వేసుకున్నాను అనేది అయితే చెప్తాను. పర్ఫెక్ట్గా కాదు, జస్ట్ నేను వేసుకున్న మాదిరిగా అయితే చెప్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి green and blue colour sari. ఇది వచ్చేసి మా చెల్లె రిసెప్షన్ శారీ. దీనికైతే ఇలా సింపుల్గా అయితే వేసుకున్నాము. ఇలా సింపుల్గా అయితే వేసామండి. ఈ కుచ్చులు ఈ కుచ్చులతోటి జస్ట్ ఈ టూ బీడ్స్ తోటే వేసాము. ఈ కుచ్చులు ఎలా వేస్తారో నా ఛానల్లో అయితే ఒక వీడియో ఉంటుంది. అంటే ఈ ఇవి ఎలా చేసుకోవాలనేది నా ఛానల్లో అయితే ఒక వీడియో ఉంటుంది, చూడండి. ఇదైతే మరీ సింపుల్ ప్రాసెస్ అండి. దీనికి మనకు కావాల్సినవి ఏంటంటే ఈ సిల్క్ థ్రెడ్. ఈ థ్రెడ్ వచ్చేసి మనం మిషన్కి యూజ్ చేస్తాం కదా ఆ థ్రెడ్, ఈ బీడ్స్. మనమైతే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ రూపీస్తో అయితే మనం శారీ కుచ్చులు అయితే వేసుకోవచ్చు. ఇవైతే ఒక్క చీరకు వచ్చేసి రెండు నుండి రెండు అయితే చాలు. ఈ దారాలు రెండు అయితే సరిపోతుంది ఒక్క చీరకు. ఇవి వచ్చేసి టెన్ రూపీస్కి అలానే తులం ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. నేనైతే అలా మేము సింపుల్గా అయితే వేసేసుకున్నాము. మనకు మెయిన్గా శారీ కుచ్చులకు కావాల్సింది సిల్క్ థ్రెడ్, ఇంకా మామూలు మిషన్ దారము, మనం ఏవైతే వేసుకోవాలనుకుంటున్నామో అవి. జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ అయితే సరిపోతుంది ఒక్క శారీకి. బయట చేయించాలంటే త్రీ హండ్రెడ్ వరకు అవుతుంది, three hundred, four hundred, five hundred వరకు కూడా అవుతుంది. చూడండి సింపుల్గా ఎంత బాగుందో. ఫుల్ వీడియో నేను తీయలేదు, సో ఇప్పుడు ఇవి ఎప్పుడో చేసినవి, అప్పుడు నేను వీడియోస్ ఏం తీయలేదు ఇంట్లోనే, అందుకే జస్ట్ చూపిద్దామని అయితే అనుకొని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సెకండ్ శారీ. ఇది నా sari, red and green colour. ఇది మా చెల్లె మ్యారేజ్కి నేను తీసుకున్న శారీ. దీనికి కూడా మేము సింపుల్గానే చేసుకున్నాము, కాకపోతే దీనికి డబుల్ బీడ్స్ పెట్టాము. ఇలా ఫస్ట్ టూ బీడ్స్ పెట్టేసి దాని తర్వాత కుచ్చు యాడ్ చేసాము. దీనికైతే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా వస్తాయి. ఇంకా ఫుల్ వీడియో అయితే నేను చెయ్యలేదు, కాకపోతే ఒక రెండు మూడు వీడియోలు అయితే ఉంటాయి నా దాంట్లో, శారీ కుచ్చులు ఎలా ప్రిపేర్ చేయాలనేది అవైతే చూడండి.
అంత పర్ఫెక్ట్గా రాకుండొచ్చు, బట్ ఇంట్లో అయితే ట్రై చేసుకొని మేమైతే చేసుకున్నామండి. ఇది వచ్చేసి నా రిసెప్షన్ శారీ. దీనికి నేను వచ్చేసి లక్ష్మీ బిళ్ళలు ఉంటాయి కదా, లక్ష్మీ దేవత బిళ్ళలు, దాంతో చేశాను. చూడండి ఎంత బాగుందో. ఇలా చేశాను అన్నట్టు. ఫస్ట్ ఇవి రెండు బీడ్స్ పెట్టేసి ఇందులోకి వెళ్ళి దారం, ఇందులోకి వెళ్ళి దారం తీసి ఇది సెట్ చేసుకోవాలి కుచ్చు. దానిపై నుండి లక్ష్మీదేవి బిళ్ళను అయితే సెట్ చేశాను. ఫుల్ వీడియో నేను ఎప్పుడైనా వీలైతే నేను ఇంకేదైనా శారీ చేస్తే మాత్రం కంపల్సరీగా వీడియోనే పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి ఫోర్త్ శారీ. ఇది మా చెల్లె శారీయే, తన ఎంగేజ్మెంట్ శారీ ఇది. దానికి కూడా చేసేసాము. దీనికి వచ్చేసి బటర్ఫ్లైతో పెట్టాము. ఇలా బీడ్స్ ఉంటాయి కదా, butterfly beads. So butterfly beads తెచ్చి ఫస్ట్ బటర్ఫ్లై బీడ్స్ స్టిచ్ చేసి అంటే కుట్టాము. దాని లోపల నుండి హోల్స్ ఉంటాయి కదా, దానికి ఈ కుచ్చుని యాడ్ చేసాము. పర్ఫెక్ట్గా రాకపోయినా మేము ట్రై చేసుకున్నాం కాబట్టి షేర్ చేసుకుంటున్నాను. అంటే పర్ఫెక్ట్గా స్టార్ట్ చేయగానే పర్ఫెక్ట్ ఎవరికి రాదండి. ఒక రెండు మూడు చీరలు సెట్ చేస్తేనే తర్వాత వస్తుంది కాబట్టి మాకైతే నచ్చాయి ఇవి, ఓన్గా చేసుకున్నాం కదా అనేసి. ఇంకా నేను రెండు శారీస్ ఇట్లా మా వాళ్ళకు కూడా చేసి ఇచ్చాను. అసలు వీడియోస్ నేను అప్పుడు తీయలేదు పిల్లలతో అందుకే ఎందుకో నేను చేసిన శారీస్ కాబట్టి చెప్దామనేసి అయితే చెప్పాను. మీకు ఈ నాలుగు చీరలలో ఏ చీర కొంగులు నచ్చాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.